ఆయన అందరికీ welcome to Rajesh Fhams అండి. ఇవన్నీ ఎలా అయితే మన విజయవాడ ఆదివారం కోల్డ్ మార్కెట్కి అయితే వచ్చామండి. ఆ మార్కెట్ అడ్రస్ వచ్చేసి పనోడు బెంజ్ సర్కిల్ కాడి నుంచి అండి ఎన్టీఆర్ సర్కిల్కి వచ్చి ఎన్టీఆర్ సర్కిల్ కాడి నుంచి పడమట చేపల మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారండి. అక్కడైతే మన కృష్ణవరం అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇలా అయితే చాలా పెద్ద పెద్ద కోళ్ళు అయితే వచ్చినాయండి. కొన్ని కోళ్ళు అయితే రేట్లు చెప్పలేదని కోళ్ళు వీడియోలు కూడా తీయనివ్వలేదు. ఇవి అయితే ఏదో మామూలుగా అలాగ అలా తీసిన కోళ్ళు అండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది అయితే అబ్బరాజ్ అండి. హైట్ అయితే ఇరవై మూడున్నర ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే నాలుగు కేజీలన్నర ఉంటుందండి. ఇదైతే సజ్జలో ఉందండి. దీని రేట్ అయితే కనుక మనకి పన్నెండు వేలు అయితే చెప్పారండి. కోడిపిల్ల అయితే మంచి బ్రీడింగ్ క్వాలిటీ అంటండి. పెద్ద పందెమైన వేసుకోవచ్చు అన్నారు. చాలా అంటే చాలా స్పీడ్ అని చెప్పారు. ఆల్రెడీ వన్ టైం వినర్ అంట అది. ఇదిగోండి ఇక్కడ వీడియోలో కనిపించేది అయితే ఇది సేతువ అండి, పసింగాల సేతువ. ఇది ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే వెయిట్ అయితే కనుక మూడు కేజీల నుంచి నాలుగు కేజీల వరకు ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే ప పద్నాలుగు వేలు అయితే చెప్పారండి. ఇది ఫుల్ కండిషన్లో ఉంది. డైరెక్ట్ పందెం వేసుకోవచ్చు అన్నారు. బ్రీడింగ్ క్వాలిటీ అయినా పందెం కనుకైనా చాలా నెంబర్ వన్ అని అయితే చెప్పారండి వాళ్ళు. కోడిపిల్ల అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఇవన్నీ ఇది అబ్రాస్ పట్టా అండి. ఇది హైట్ అయితే కనుక ఇరవై మూడున్నర నుంచి ఇరవై నాలుగు ఉంటుందండి గ్యారంటీ. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీలన్నర వరకు ఉంటుందండి. వయసు అయితే పది నెలలు పట్టాకని చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకు పదివేలు అయితే చెప్పారండి కాస్ట్. కోడిపిల్ల అయితే ఎక్కువ ఉంటే పండగకి అయితే మంచి పందెం అయితే వేసుకోవచ్చు అని చెప్పారండి. పండగకి చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది కోడి. ఇవన్నీ ఇక్కడ కనిపించే పెట్టలు అయితే ఒక్కో పెట్టనైతే ఐదేసి వేలు అయితే చెప్పారండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానన్నారండి. పెట్టలు అయితే ఓ తెల్ల పెట్ట అయితే వన్ టైం గుడ్లు పెట్టిందంటండి. రసం పెట్ట ఇప్పుడే గుడ్లు వచ్చిందంట. చాలా మంచి అని అయితే చెప్పారండి. అబ్రాస్ తోడి అంటే అయ్యి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది రసింగ్ అండి, నలకట్ట రసింగ్. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడున్నర నుంచి ఇరవై నాలుగు లోపు ఉంటుందండి. వెయిట్ అయితే నాలుగు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే పన్నెండు వేలు చెప్పారండి. ఇది ఫైనల్ రేట్ అన్నారు. ఇది ఫైనల్. కొడుకులు అయితే చాలా బాగుంది చూడండి. గుండ్రప్పుడు బాడీ వేసుకుని ఇది బ్రీడింగ్ క్వాలిటీ అన్నారండి ఆయన. ఆయన పెట్టలో పుంజులు కూడా తెచ్చారండి. కాకపోతే నెంబర్ గట్రా ఏమి ఇవ్వలేదు, అడిగాం కానీ. ఇదిగోండి ఇక్కడ కనిపించేది అయితే పట్టా పిల్ల అండి. నవ్వుల పిల్ల, తెల్ల నవ్వులు అంటారు, తెల్ల నవ్వులు పింగళ అంటారు. హైట్ అయితే ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీల నుంచి మూడు కేజీల లోపు ఉంటుందండి. దీని వయసు అయితే కనుక పది నెలలు పట్టాకని చెప్పారు. దీని కాస్ట్ అయితే కనుక ఎనిమిది వేలు అయితే చెప్పారండి. ఏడున్నర వెయ్యికి అయితే ఫైనల్ ఇస్తాను అన్నారండి. పర్లేదు, కోడిపిల్ల అయితే చూసుకోవచ్చు, బాగానే ఉంది. ఇదిగోండి ఇక్కడ కనిపించేది కాకండి, మసరు కాకు వస్తుందండి. మంచి గట్టి కలరు, చాలా రేర్ కలర్ అండి. హైట్ అయితే ఇరవై రెండు ఉంటుంది. వెయిట్ అయితే రెండు కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం అని చెప్పారు. దీని కాస్ట్ అయితే కనుక మనకు మూడు వేలన్నర అయితే చెప్పారండి. మూడు వేలు ఫైనల్ ఇస్తాను అన్నారు, పర్లేదు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది అయితే కాకినవలండి. గట్టి కాకినవలి. హైట్ అయితే ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర రెండు కేజీలు ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం అని చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి రెండున్నర అయితే చెప్పారండి. ఫైనల్ రేట్ అన్నారు రెండు వేల రెండు వేల ఐదు వందలండి. కోడిపిల్ల పర్లేదండి, ఇది బాగానే ఉంది, చూసి అయితే తీసుకోవచ్చు చిన్న పందానికి.
ఇక్కడ కనిపించేది పింగళండి. ఇది హైట్ అయితే ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం అని చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకు మార్కెట్లో అయితే ఆరు వేలు అయితే చెప్పారండి. ఐదు వేలకి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. ఇవన్నీ ఇక్కడ కనిపించేది రసింగ్ అండి. హైట్ అయితే ఇరవై రెండున్నర ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంటుంది. దీని వయసు అయితే కనుక పదకొండు నెలలు పట్టాకని చెప్పారండి. ఇప్పుడే కోత ఫైటింగ్ అయితే వచ్చిందంటండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి నాలుగు వేలు అయితే ఫైనల్ రేట్ చెప్పారండి. మా నెంబర్ అడిగాం, నెంబర్ అయితే ఇవ్వనన్నారు. ఇదిగోండి ఇక్కడ కాడియాక అయిందేనండి, పచ్చకాడియాక. హైట్ అయితే కనుక ఇరవై రెండు నుంచి ఇరవై రెండున్నర ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు మూడు కేజీల లోపు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక దీన్ని నాలుగున్నర అయితే చెప్పారు. నాలుగు వేలు ఫైనల్ ఇస్తాను అన్నాడు ఆయన. వయసు కూడా సంవత్సరం లోపు ఉంటుంది అన్నారు. అది ఇది నెల అటు ఇటు అంటే తెల్లని దీని కొడుకులు అయితే బాగానే ఉన్నాయండి. వీడియోలో కనిపించేది అయితే ఎర్ర అబ్రాస్ అండి. హైట్ అయితే ఇరవై మూడున్నర నుంచి ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే నాలుగు కేజీల పైన ఉంటుందండి. వయసు అయితే సంవత్సరంన్నరకి అని చెప్పారండి. ఇది ఫుల్ రిచ్ వాటం తగిలిన భీమవరం సంబంధించిన కోడి అంటండి. దీని కాస్ట్ అయితే పదిహేను వేలు అయితే చెప్పారండి. ఒక వెయ్యి డిస్కౌంట్ అయితే ఇస్తానన్నారు. బ్రీడింగ్ అయినా పందానికైనా చాలా నెంబర్ వన్ అయితే చెప్పారండి. ఇవన్నీ ఇక్కడికి వచ్చేసి కోడి డ్యాగ్ అండి. ఇది హైట్ అయితే కనుక రసింగ్ డ్యాగ్ కూడా అనుకోవచ్చు, పండు డ్యాగ్ అనుకోవచ్చు, కోడి డ్యాగ్ అండి. ఇది హైట్ అయితే ఇరవై రెండు ఉంటుంది. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరంన్నరకి అని చెప్పారు. దీని కాస్ట్ అయితే మనకు మూడు వేలు అయితే చెప్పారండి. కొద్ది ఒక రెండు వందలు అయితే డిస్కౌంట్ ఇస్తానన్నారండి. పర్లేదు, కొడుకులే తీసుకొచ్చి. ఇదిగోండి ఇదైతే సేతువ పట్టాపిల్ల అండి. భీమవరం దీనికి సంబంధించింది అంటండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంటుందండి. వయసు అయితే కనుక తొమ్మిది నెలలకి అని చెప్పారండి. ఇప్పుడే కోత ఎట్టిందంట. కాస్ట్ అయితే కనుక ఆరు వేలు చెప్పారండి. ఇవాళ మన మార్కెట్ టర్కీ కూడా కూడా వచ్చిందండి విజయవాడ మార్కెట్కి అయితే. ఇదిగోండి టర్కీ కూడా చూడండి, మన అక్కడ ఇది ఉంటే దాంట్లో పెట్టారండి. ఇది అయితే అయితే నాకు తెలిసి నాలుగు కేజీలు పైన వస్తుందేమోనండి. మనం అయితే పట్టుకోలేదు. దాని ఓనర్ కూడా కనపడలేదండి. రేట్ ఏమైనా కనుక్కుందామంటే ఎంత చెప్తున్నారో మరి మీకు తెలిస్తే కనుక కింద కామెంట్లు అయితే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇదిగోండి ఇక్కడ కనిపించేది అయితే పచ్చకాక అండి. గట్టి కాకి డ్యాగ అనొచ్చు, పచ్చకాక అని కూడా అనొచ్చు అనుకుంటే. ఇది హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీల నుంచి నాలుగు కేజీలు ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి పదిహేను వేలు అయితే చెప్పారండి. ఇయే కోళ్ళు దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు కోళ్ళు చూపిస్తాను చూడండి. ఇదిగోండి కెక్కిరండి. ఇది హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది ఎర్ర కెక్కిర. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర నాలుగు కేజీలు ఉంటుంది. వయసు అయితే సంవత్సరం కింద చెప్పారండి. ఫుల్ మెట్ట వాటమండి. దీని కాస్ట్ అయితే పన్నెండు వేలు చెప్పారండి. పదకొండు వేలు ఫైనల్ ఇస్తానన్నారు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది అయితే నవ్వులండి. ఇది కాకి నవ్వులి. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఉంటుందండి. ఫుల్ బ్రీడింగ్ క్వాలిటీ అంటండి. దీని రేట్ అయితే కనుక పదిహేను వేలు అయితే చెప్పారండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది కోడి రాసింగ్ అండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి పదహారు వేలు అయితే చెప్పారండి కాస్ట్. మంచి పెద్ద దానికి వేసుకునే రేంజ్ కోడి పిల్లలు అంటండి ఇవి. మనకు ఎంత ఎంత ఐడియా లేదండి ఇది.
ఇదిగోండి ఇక్కడ కనిపించేది అయితే అబ్రాస్ అండి. నల్లకట్ట అబ్రాసు, నల్లకట్ట రసింగ్ కూడా వస్తుందేమోనండి. హైట్ అయితే ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడున్నర వరకు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలన్నర నుంచి నాలుగు కేజీల లోపు ఉంటుందండి. వయసు అయితే సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి పదిహేను వేలు అయితే చెప్పారండి. కోళ్ళు అలా కనిపించిన ఫైటింగ్ అయితే చాలా బాగున్నాయండి. ఇవ్వండి సేతువా కూడా వాళ్ళదే. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీల నుంచి నాలుగు కేజీల లోపు ఉంటుందండి. వయసు అయితే కనుక సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక పదహారు వేలు అయితే చెప్పారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తానన్నారు దీంట్లో. కానీ కోడిపిల్ల అలాగా అంతంత లావు కనిపిస్తుంది, చాలా స్పీడ్గా దెబ్బలాడుతున్నాయండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది అయితే ఎర్రనములు అంటారు, కాడేపార్లు అంటారండి. హైట్ అయితే ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు లోపు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుందండి. వయసు అయితే సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకు ఆరు సారీ అండి పదకొండు వేలు అయితే చెప్పారు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది అయితే కోడినములు అండి. చాలా అంటే చాలా మంచిది అంటండి. ఇప్పుడే పట్టా అండి ఇది. దీని వయసు అయితే కనుక అబ్బాయి వెళ్ళిపోయింది, సారీ అండి. ఇదిగోండి ఇది అబ్రాస్ అండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే కనుక సంవత్సరంన్నర కింద చెప్పారు. దీని కాస్ట్ అయితే మనం పదిహేను వేలు చెప్పారండి దాని కాస్ట్. ఇదిగోండి ఇక్కడ కనిపించేది పచ్చగడ్డ అండి, పట్టిడే. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం కింద చెప్పారండి. మంచి పందెం అయితే వేసుకోవచ్చు అంటండి. దీని కాస్ట్ అయితే మనకు పద్దెనిమిది వేలు అయితే చెప్పారండి. చాలా అంటే చాలా స్పీడ్ అంటండి కోడి. ఫైటింగ్ అయితే చాలా బాగుందండి. ఫైటింగ్ వీడియోలు పెట్టకూడదని మనం పెడతలే. ఫోన్ నెంబర్ అడిగాం కానీ ఇవ్వలేదండి. ఆయన నల్లపాడు మార్కెట్కి కూడా వస్తారంటే విజయవాడ మార్కెట్కి. ఏంటి ఇక్కడ కనిపించేది అయితే నెమల పింగళండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కానీ నాలుగు కేజీల పైన ఉంటుంది. పచ్చడి బండ అంటారు చూసారండి, ఆ టైప్ ఉంది ఇది.
అలా పెడతాం గురించి జనం అందరూ వచ్చారు ఏమనుకుంటున్నా, రేట్లు తక్కువ చేసి ఎడుతుంటే.
దీని కాస్ట్ అయితే మనకి ఏడు ఏడున్నర అయితే చెప్పారండి. ఫైనల్ రేట్ అన్నారు ఏడున్నర కూడాను. కాకపోతే రేట్లు చెప్తున్నారు కానీ అండి కొద్దిగా ఫోన్ నెంబర్ చెప్పమంటే ఎవరో చెప్తలేదండి. దాని గురించి మనం కూడా వాళ్ళని ఇబ్బంది అయితే పెడతలేదండి. కోళ్ళని బట్టి అయితే మనం చూసుకుని కొన్ని కొన్ని వాటిని చెప్తున్నారు కాబట్టి వాటిని బట్టి రేట్లు అయితే చెప్తున్నాం. ఇదిగోండి కిక్కరండి ఇది. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీల నుంచి మూడు కేజీల లోపు ఉంటుందండి. వయసు అయితే సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక నాలుగున్నర అయితే చెప్పారండి. కొద్ది సజ్జలో ఉంది కోడిపిల్ల, అందుకు అయితే మట్టుకు కొద్ది సింపుల్గా చెప్పారు రేటు. రేటు పరంగా అయితే ఈ కోడి అయితే పర్లేదండి. మార్కెట్లో కొద్ది డెడ్ చీప్ అనుకోవచ్చు ఈ కోడి. ఏమన్నా ఇక్కడ కనిపించేది అయితే మసర్ డ్యాక్ వస్తుందండి, కులంసికా డ్యాక్ వస్తుంది కోడి చూపు. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి ఐదున్నర అయితే చెప్పారండి.
అడగండి, పిల్లలు అడగండి.
ఐదు వేలు ఫైనల్ ఇస్తానన్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. కాకపోతే కనుక కొద్ది మనం కొట్టుగారి మీద అయితే వేసుకోవాలండి. గుప్పుడు దాకా గోబలు ఉందంట. ఇదిగోండి ఇక్కడ కనిపించేది అబ్రాస్ అండి. బ్రీడింగ్ క్వాలిటీ. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై రెండున్నర ఉంటుంది. వెయిట్ అయితే నాలుగు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకు పదివేలు అయితే చెప్పారండి. చాలా అంటే చాలా చెప్పు. కోడిపిల్ల అందగడన్నా ఇదేనండి, కోడిపిల్ల మగవాడన్నా ఇదే. ఎందుకంటే కొద్దిగా ఒక రెక్క అయితే సుత్త అయితే కొద్దిగా ఇదయ్యి ఎక్కడ ఊడిపోయినాయండి. దానివల్ల కొద్దిగా తక్కువ రేటు చెప్తున్నాడు.
ఇవన్నీ ఇక్కడ కనిపించేది అయితే పాలాబ్రాస్ అండి.
ఇదేంటి ఇది యువతల పొంగకుండానా?
హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే నాలుగు కేజీలు ఉంటుందండి.
యువతల పొంగకుండా నీ బత్తాలు పొంగితే అడ్డేస్తాడు బత్తాలు.
వయసు అయితే సంవత్సరం అని చెప్పారండి. దీని కాస్ట్ అయితే పదివేలు చెప్పారండి కోడిపిల్ల. ఇది పర్లేదండి, చాలా అంటే చాలా బాగుంది. మేపులో ఉంది కోడిపిల్ల, మేపుకుంటే ఇంకా బాగా తయారవుద్ది. కోడిపిల్ల ఇవాళ మార్కెట్కి చాలా మంచి కోళ్ళు వచ్చినాయండి. కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇదేమో ఎర్ర బ్రాస్కి వస్తుందండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. వయసు అయితే సంవత్సరం అని చెప్పారు. దీని కాస్ట్ అయితే కనుక మనకి ఎనిమిది వేలు అయితే చెప్పాడండి మార్కెట్లో వేరే అయినా. కోడిపిల్ల అయితే పర్లేదండి, మంచి మంచి వచ్చినాయి. కోళ్ళు అయితే తీసుకుని పండగకు వచ్చే కోళ్ళు అన్నీ వచ్చేసినాయండి. ఇదిగోండి ఇదైతే పచ్చగడ్డ ఎక్క కోడి చూపు కాడెక్క వస్తుందండి. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరంన్నర కింద చెప్పారు. దీని కాస్ట్ అయితే కనుక మనకి ఎనిమిదిన్నర అయితే చెప్పారు. ఎనిమిది వేలు ఫైనల్ ఇస్తానన్నారు. మేపుకుని పండగకి వేసుకుంటే నెంబర్ వన్ పందాలకు వచ్చేయండి కోళ్ళు.
రేట్లు కూడా అలాగే చెప్తారు. కాకపోతే ఆ?
ఇదిగోండి ఇది కెక్కిరండి.
రేట్లు పదిహేను పైనే, కాకపోతే ఏతలు కూడా అలాగే ఉన్నాయి.
హైట్ అయితే ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీల నుంచి నాలుగు కేజీల లోపు ఉంటుంది. దీనికి వయసు అయితే కనుక సంవత్సరం పద్నాలుగు సారీ అండి పద్నాలుగు నెలలు చెప్పారు దీని వయసు.
మరాఠీ ఏతలు. వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు డబ్బులు.
కాస్ట్ అయితే కనుక మనకి తొమ్మిది వేలు అయితే చెప్పారండి.
అదే
కోడిపిల్ల అయితే పర్లేదు, తొమ్మిది వేలు కానీ రీజనబుల్ తీసుకుని మేపుకొని చాలా మంచి పని వేసుకోవచ్చు.
గట్టి వసూలు చేయాలి అసలు వాళ్ళ దగ్గర.
కోడి ప్రకారం అయితే చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ కనిపించే చేతువండి. ఇది ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు లోపే ఉంటుందండి. వెయిట్ అయితే రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీలన్నర లోపు ఉంటుందండి ఇది కూడాను. వయసు అయితే కనుక సంవత్సరం అని చెప్పారు కరెక్ట్గా. దీని కాస్ట్ అయితే మనకి ఏడున్నర అయితే చెప్పారు. ఏడు వేలు ఫైనల్ ఇస్తానన్నారు. మార్కెట్ నచ్చితే లైక్ చేయండి. మరి ఇన్ని వీడియోస్ కోసం మన Rajesh Fham సబ్స్క్రైబ్ చేయండి.